Nizamabad నగరంలోని స్థానిక వినాయక్ నగర్లో గల లిటిల్ స్కాలర్ స్కూల్లో ఉచితంగా ఏర్పాటు చేసిన గుండె వైద్య క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరానికి విశేష స్పందన వచ్చింది. సుమారు 400 నుండి 500 మంది వరకు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని గౌతమి మహిళా వినియోగదారుల సంఘం, జిల్లా పద్మశాలి మహిళా సంఘం, లయన్స్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ నేత వారి సౌజన్యంతో నిర్వహించగా, నిజామాబాద్ నగర మేయర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ శిబిరంలో గుండె వైద్య నిపుణులు డాక్టర్ కళ్యాణ్ కూరపాటి ఉచిత వైద్య సేవలు అందించగా, క్యాన్సర్ శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ కార్తిక్ కూరపాటి, చెవి, ముక్కు, గొంతు వైద్య నిపుణులు డాక్టర్ కె సుభాష్లు ఉచితంగా వైద్య సేవలను అందించడంతో పాటు ఉచితంగా ఈసీజీ తీసి రోగానికి సంబంధించిన మందులను పంపిణీ చేశారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపాల్ విజయవర్ధన్ మాట్లాడుతూ, తమ పాఠశాలలో ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ప్రజలు ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలే గాని రాబోయే రోజుల్లో వివిధ రకాల ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. డబ్బులతో ఇబ్బంది పడేవారు ప్రతి సోమవారం తమ ఆసుపత్రిలో ఏర్పాటు చేసే ఉచిత ఓపీ సేవలను నిజామాబాద్తో పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ కె సుభాష్ కోరారు. అనంతరం ఓసో స్టోన్స్ ఐస్ క్రీమ్ స్టోర్స్ ఆధ్వర్యంలో అక్కడికి వచ్చిన వారికి భోజనాలను ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ సులోచన, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు విజయవర్ధన్. నేను లిటిల్ స్కాలర్ స్కూల్, వినాయక్ నగర్, నిజామాబాద్ స్కూల్ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. ఈ రోజు 4th August 2024 రోజు మన స్కూల్లో శాలిని heart hospital, Lions club of Nizamabad నేత, అలాగే పద్మశాలి సంఘం వాళ్ళు, గౌతమి మహిళా వినియోగదారుల సంఘం అధ్యక్షురాలు గౌతమి గుజ్జ రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో we are conducting the free cancer and heart screening camp. So ఈ ఉచిత క్యాంప్కి మీరు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ ఇలాంటి క్యాంప్కి సపోర్ట్ చేస్తున్న మన పొలిటీషియన్, మన మేయర్ గారు, అలాగే మా స్టాఫ్, టీచర్స్, మన పేరెంట్స్, మీడియా ప్రతినిధులు, మీరు అందరూ కూడా, మీ అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అండ్ ఈ స్పాన్సర్కి, ఈ కార్యక్రమానికి want thank our sponsors Ozo Stone Nizamabad వాళ్ళు ఫుడ్ స్పాన్సర్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కళ్యాణ్ గారు, డాక్టర్ కార్తిక్ గారు, అలాగే మనకు చాలా సుపరిచితమైన డాక్టర్ సుభాష్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా మనకి సేవలు అందించడానికి వాళ్ళు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. సో ఇలాంటి హెల్త్ క్యాంప్స్ అనేవి మన లిటిల్ స్కాలర్ స్కూల్లో ముందు ముందు చాలా జరుగుతాయని చెప్పేసి మన పట్టణ ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you, thank you all for coming and making this event a grand success.